ఇప్పటి రాజకీయాలన్నీ ఎంత చెత్తగా తయారయ్యాయో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నో సంఘటనల బట్టి తెలుస్తోంది. అసలు మంచి చేసినా మంచి చేద్దామని అనుకున్నా కూడా జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తోంది. సంబంధం ఉన్నా లేకపోయినా కేసుల్లో ఇరుక్కుపోవాల్సిన దుస్థితి ఎదురవుతోంది. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాల్లో నిఖార్సైన నేతలెవరూ లేరు. బ్యాంకులను దోచుకున్నోళ్లు, హత్యలు చేసిన వాళ్ళు, దోపిడీదారులు, క్రిమినల్స్ అంతా కూడా ఈ వెధవ పాలిటిక్స్ ని నడిపిస్తున్నారు. జనాలకు కూడా ఫుల్ ఎంటర్టైనింగ్ గా ఉంది. పాలిటిక్స్ లో ఉంటున్నది వాళ్లే కాబట్టి వాళ్లల్లో ఎవరో ఒకరిని ఎన్నుకోక తప్పడం లేదు. ఇప్పుడు perni nani తన కుమారుడు కిట్టుని రాజకీయాల్లోకి తీసుకొచ్చిన విషయం తెలిసిందే. మంత్రిగా చేసిన perni nani ఈసారి తనకు టికెట్ వద్దని చెప్పడంతో పాటు తన కుమారుడికి టికెట్ ఇప్పించుకున్నారు. అలాంటి కిట్టు ఇప్పుడు ఒక కేసులో నిందితుడిగా ఉన్నాడు. మచిలీపట్నంలో మాజీ మంత్రి perni nani తనయుడు perni kittu పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. విశ్వబ్రాహ్మణ కాలనీలో ప్రచారం చేస్తున్నప్పుడు ఆ కాలనీలో నివాసం ఉంటున్న జనసేన నేత కర్రి మహేష్ కూడా నివాసం ఉంటున్నారు. perni kittu ప్రచార వాహనం మహేష్ ఇంటి దగ్గరకు వచ్చేసరికి అక్కడ వైసీపీకి చెందిన కొంతమంది బాణసంచా కాల్చగా నిప్పురవ్వలు మహేష్ ఇంట్లోకి దూసుకెళ్లాయి. ఈ విషయాన్ని స్థానిక మహిళలు ప్రశ్నించేసరికి రెచ్చిపోయిన కిట్టు అనుచరులు మహేష్ నివాసంపై దాడి చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ గొడవలో ఇరుపక్షాలపై కేసులు నమోదు చేశారు జిల్లా ఎస్పీ నయీం అస్మి. కర్రి మహేష్ భార్య హేమలత ఇచ్చిన ఫిర్యాదుపై నమోదు చేసిన కేసులో ఏ వన్ గా పేర్ని కిట్టుపై కేసు నమోదైంది. అయితే ఎంతో గర్వంతో కొడుకు ఎదుగుదలను చూడాలనుకున్న పేర్ని నానికి ఇప్పుడు షాక్ తగిలింది. ఒక కేసులో నిందితుడిగా ఉన్నాడు. టీడీపీ వర్సెస్ వైసీపీ ఘర్షణలో భాగంగా ఇప్పుడు పేర్ని కిట్టుపై కేసు నమోదైంది. ఇప్పుడు ఈ విషయంగా నాని ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే అంతా ఎన్నికల సంఘం ఆధ్వర్యంలోనే ఈ కేసులు వ్యవహారాలు ఉంటాయి కాబట్టి నాని చేతుల్లో ఏమీ లేకుండా పోయింది. మామూలు రోజుల్లో అయితే తన కొడుకుని కాపాడుకునేవాడు, కానీ ఇప్పుడు మాత్రం అష్ట దిగ్బంధనంలో ఇరుక్కుపోయాడు. రాబోయే రోజుల్లో ఇలాంటి ఎన్నో సంఘటనలు జరిగే అవకాశం కూడా ఉంది. ఎవరు మంచివాళ్లు, ఎవరు చెడ్డవాళ్లు అనేది పాలిటిక్స్ లో ఈ రోజున లేనే లేదు. పాపం నాని కొడుకు కిట్టుని ఎమ్మెల్యేగా చూడాలనుకున్నాడు, కానీ ప్రస్తుతం నిందితుడిగా చూడాల్సిన పరిస్థితి తలెత్తింది.